అందరికీ నమస్కారము. Proddatur స్పెషల్కి స్వాగతం, సుస్వాగతం. ugadi పర్వదినం సందర్భంగా ugadi ఉత్సవాలు srisailam లో ఘనంగా నిర్వహించారండి. ఆ సందర్భంగా మా శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందం నుంచి మా ప్రోగ్రామ్ని అయితే మా ప్రదర్శనని అక్కడ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అందుకని చెప్పి మేమందరం కూడా 6వ తేదీ, 7వ తేదీ 2 రోజులు అక్కడ ప్రదర్శన ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ముందుగా 6వ తేదీ పొద్దున్నే ఇలా ఆర్టీసీ బస్సుని బుక్ చేసుకున్నామండి. అందరం కలిసి ఇలా బస్సులో వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ కూడా ఆర్టీసీ బస్సులోనే వచ్చాము. మార్నింగ్ 6కి బయలుదేరాము ఇక్కడ Proddatur లో. అక్కడికి వెళ్ళేసరికి 2 అయింది. సో ఈ మధ్యలో ఏం చేస్తామనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను నేను. లాస్ట్ శివరాత్రికి నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అందులో kolatam మానేస్తున్నానని చెప్పాను కదా. సో అప్పుడు అందరూ కూడా చాలా బాధపడ్డారు, మా ఫ్రెండ్స్ కానీ అలాగే నా కస్టమర్స్, నా ఫాలోవర్స్ అందరూ కూడా, మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా నాకు కాల్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా కోలాట సభ్యులందరూ కూడా మళ్ళీ రావాలి, నువ్వు ఎందుకు మానేస్తావు, మానేయకూడదు, రావాలి, మానేస్తే అందరం కలిసి మానేస్తాం, లేకపోతే లేదని చెప్పి ఇంటి దగ్గరికి మా మేడము అలాగే రామలక్ష్మి అక్క అందరూ వచ్చి అడగడం జరిగింది. ముఖ్యంగా మా ఫ్రెండ్స్ రాధా వదిన, రాధక్క, అలాగే వరక్క వీళ్ళందరూ కూడా రావాలి, నువ్వు లేకుంటే బాగుండదు, అందరం కలిసి ఉంటే బాగుంటుంది అని చెప్పి అడగడం జరిగింది. అందుకని చెప్పి మళ్ళీ నేను జాయిన్ అవ్వడం జరిగింది. అందుకే ఈ వీడియోలో మీకు స్పెషల్గా చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను ఉండాలి kolatamలో అని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నాకు కాల్ చేసి మరీ కూడా చెప్పారు అందరూ కూడాను. వాళ్ళు వచ్చేసి రిలేటివ్స్ అన్నమాట. సుజాతక్క, అలాగే చిన్ని అత్త, మునీశ్వరి, లావణ్య మెసేజ్ చేసింది, అలాగే కల్పత విజక్క, శ్యామలక్క. సో ఇంకెవరి పేర్లన్నా మర్చిపోయింటే క్షమించండి. సో మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరు పిలవడం వల్లే నేను మళ్ళీ జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే srisailamలో కోలాట ప్రదర్శన ఈ అదృష్టంగా భావిస్తున్నాను నేను. సో అందరికీ thanks చెప్తున్నాను. అంతేకాదండి, ఇలా మార్గ మధ్యంలో కొమరోలు వస్తుంది కదా మనకి, ఆ కొమరోల్లో మాకు టిఫిన్ అరేంజ్ చేయడం జరిగింది. ఎవరంటే మా కోలాట సభ్యురాలైన ఒకరైన సుబ్బలక్ష్మి అక్క, వాళ్ళ అమ్మగారి ఊరు కొమరోలు అనమాట. అక్కడ మాకు అందరికీ టిఫిన్ అరేంజ్ చేసింది. బొరుగులు, బజ్జీలు, అలాగే శనగబెల్ల పాయసం కూడా అన్నీ కూడా బాగున్నాయి. ముందు వీడియోలో చూస్తారు మీరు. సో ఇదండి. నెక్స్ట్ kolatamsongs, kolatam ఎలా వేసాం ఏంటి అనేది అవి నెక్స్ట్ వీడియోస్లో నీకు చూపిస్తాను. ఇలా బస్సులో ఊరికే ఉండమండి, అంతాక్షరి కానీ లేకపోతే ఏదో ఒక చిందులు కానీ వేస్తూ వెళ్తూ ఉంటాము. చాలా సరదాగా చాలా ఫన్నీగా ఉంటుంది మా జర్నీ అంతా కూడాను.
ఇంకా ఎంతైనా కోనేలే కానీ వచ్చేది. కన్యాకుమారిలో ఓ సందమామ, ఓ సందమామ, ఓ సందమామ, ఓ సందమామ.
ఇలా పాటలు పాడుకుంటూ మొత్తానికి కొమరోలుకైతే వచ్చేసామండి. సో అక్కడ మేము దిగేసి ఆ దేవస్థానం చూసుకొని టిఫిన్ తినేసి మళ్ళీ రిటర్న్ అయ్యాము. అంతేకాదండి, ఇక్కడ టిఫిన్ తర్వాత మాకు టీ కూడా స్పాన్సర్ చేశారు శ్యామలక్క. సో thanks శ్యామలక్క, అలాగే సుబ్బలక్ష్మక్క ఇద్దరికిను, రెండు బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఇది వెంకటేశ్వర స్వామి దేవస్థానం రోడ్ పైన ఉంటుందండి కొమరోల్లో. రైట్ సైడ్ మనం వెళ్ళే దారిలో రైట్ అనమాట, రైట్ సైడ్కి ఉంటుంది. ఇది కూడా గుడి నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది గుడి, విశాలంగా ప్రశాంతంగా ఉందండి, చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు మీకు దారిలో అవైలబుల్ ఉంటే వెళ్ళి చూసుకోండి తప్పకుండా. దర్శనం అవ్వంగానే టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా, మా వాళ్ళందరూ టిఫిన్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, ఇక్కడ ఒక 10 మంది దాకా సేమ్ కలర్ కట్టుకున్నాము. ఆ శారీస్ అన్నీ మన షాప్లోనే అనమాట. నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా శారీస్ అన్నీ. సో శారీస్ రాగానే ఒక షార్ట్ పెట్టాను. ఆ షార్ట్లో చూసి మా మేడం వాళ్ళు వచ్చారు, తీసుకున్నారు. సో వాళ్ళు తీసుకున్న తర్వాత మాకు కూడా నచ్చినాయని చెప్పి అందరూ ఎవరికొద్ది వాళ్ళు తీసుకున్నారండి. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అందరం కట్టుకున్నాము. సో అందరు సర్ప్రైజ్ అయ్యారు.
వేయించుకున్నా ఆల్రెడీ.
ఇక్కడ చిన్న గోశాల కూడా ఉందండి. చూస్తున్నారు కదా, ఆవు దూడ కనబడుతుంది. ఇప్పుడు కాఫీ టీ సెక్షన్ అండి. సో ఇక్కడ మనకు ఆపోజిట్లో ఉంటుంది, రోడ్డుకి ఆపోజిట్లో ఉంటుంది ఒక టీ స్టాల్. సో అక్కడైతే మేమందరం కూడా వెళ్ళి ఎవరికి కావాల్సినది వాళ్ళు తాగారండి.
పేరు అది అందరూ తెచ్చుకోండి.
టీ కాఫీ లేకోకుండా ఎవరికి నచ్చింది వాళ్ళు తాగారనమాట.
Proddatur special by Vijaya. By Vijaya.
Lemon tea, అలాగే బాదం పాలు, కాఫీ, టీ. సో ఇప్పుడు ఎవరికి నచ్చింది వాళ్ళు తాగారు. సో ఇదండి ఆ జర్నీలో ఒక వీడియో అనమాట. సో నెక్స్ట్ వీడియోస్ మళ్ళీ ముందు ముందు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.